నేను అంటాను, నా- అంటే నేను కేవలం ఒక నటుడినే కాదు, మీకు తెలుసు, హిందూపురం మూడోసారి MLA గా గెలిచాను. నా హిందూపురం ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే Basavatarakam Indo American Cancer Hospital Research ఇన్స్టిట్యూట్కి పదిహేను సంవత్సరాలుగా చైర్మన్గా ఉంటూ మరి అందరూ కూడా ఎంతో ఖర్చుతో కూడిన వైద్యానికి అతి తక్కువ వైద్యాన్ని అతి తక్కువ ఆ, ధరలకు వాళ్ళకి చికిత్స ప- అందించడం అయితేనేమి, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు చేపడుతున్నందుకు మరి ఆ- ఆ భగవంతుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన అఖండ సినిమా విడుదల కాబోతుంది. అఖండ ఇది కేవలం ఒక తెలుగు సినిమా కాదు, ఒక కన్నడ సినిమా కాదు, ఇది పాన్ ఇండియా సినిమా. అంటే first certified pan India film, first certified.